నమస్కారం వెల్కమ్ పాడై లేక ఎండిపోకుండా బిందెలతో నీళ్లు పోస్తున్న రైతులు జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రంగ దామునిపల్లిలోని గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందున్న ట్రాన్స్ఫార్మర్ పాడై కరెంట్ లేక ఎండుతున్న పంటలు వరినారు ఎండిపోకుండా బిందెలతో నీళ్లు పోస్తున్నారు రైతులు పది రోజులైనా ట్రాన్స్ఫార్మర్ కు మరమ్మత్తులు చేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు పదిహేను రోజులు అవుతుంది నాలుగు రోజుకి బిలుపులే నీళ్ళు లేవు నీళ్ళతో మోసుకుంటాము వీళ్ళున్నాయి కానీ కరెంటు లేదు కరెంటు మాకు ఏ దత్తకుడు ఏ నాయకుడు ఎవరు కూడా మాకు సాయం చేస్తలేదు మా పరిస్థితి ఏంది నారెలు ఎండిపోతాన్నాయి ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే అయిపోతున్నది మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేదు కరెంట్లు ఎండిపోతాయి మేము చెప్తే కరెంటు వాళ్ళు కూడా మీరు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు ఎవరు కూడా చెప్పలేరు అంత ముందుకు జల్దిన ఏదైనా కానీ కరెంట్ మాకు చేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేదు మంతలు నాలు నీళ్ళు నాలుగు తగ్గించుకుంటావు దయచేసి మాకు మాకు సార్ మాకు దయచేసి మాకు జల్లి మాకు కరెంట్ ఇవ్వగలరు నీళ్ళు మోసలు కైకిల్లో పెట్టి నాలుగు పెట్టి పెనాక ఎట్లే మాకు రోడ్లం అయింది అంతే